అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. అఖిలపక్ష సమావేశం జరిపి సమగ్ర విధానం రూపొందించాలి సిపిఎం. నిషేధిత ఫ్రీ హోల్డ్ భూములపై ఇచ్చిన ఆదేశాలు టీడీపీ ఎన్నికల హామీలకు భిన్నంగా పేదలకు అన్యాయం జరిగే విధంగా ఉన్నాయని సిపిఎం కమిటీ పేర్కొంది. ఈ మేరకు రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసులు ఒక ప్రకటన విడుదల చేశారు. పేదల భూములను పెత్తందారులు, కార్పొరేటర్లు కట్టబెట్టే విధంగా చర్యలు ఉన్నాయని, తక్షణమే అఖిలపక్ష సమావేశం జరిపి భూ సమస్యలపై సమగ్ర విధానం రూపొందించాలని డిమాండ్ చేశారు. నిషేధిత జాబితా నుంచి తప్పించిన ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో సమగ్రమైన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామని అధికారులు ప్రకటించారని, ఈలోగా అన్ని రాజకీయ పార్టీలు భూ సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తులు, వ్యవసాయ కార్మిక సంఘాలతో భూ కమిటీలను నియమించి సమగ్రంగా చర్చించి నిజమైన పేదలకు, సన్నా చిన్నకారు రైతులకు న్యాయం చేకూర్చేలా ముందుకెళ్లాలని కోరారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఉమ్మడి రాష్ట్రంలో విభజిత Andhra Pradesh కు చెందిన జిల్లాలో సుమారు ముప్పై రెండు లక్షల ఎకరాల మిగులు భూములను పేదలకు పంచినట్లు ప్రభుత్వాలు తెలియజేశాయని, ఇందులో సుమారు పదిహేను లక్షల ఎకరాలు అన్యాక్రాంతమై పెద్దల చేతుల్లో ఉన్నట్లు గత ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమంగా అనర్హుల ఆధారంలో ఉన్న అసైన్డ్ భూములను స్వాధీనం చేసుకుని నిజమైన లబ్ధిదారులకు ఇస్తామని ప్రకటించారని పేర్కొన్నారు. దీనికోసం నలభై రోజుల పాటు రెవెన్యూ సదస్సులు జరిపి భూములను గుర్తించి గ్రామ సభల్లో బహిర్గతం చేస్తామని ఈ ప్రభుత్వం అధికారికంగా మెమో విడుదల చేసింది. రెవెన్యూ సదస్సులు జరిగినప్పటికీ ఇప్పటి వరకు ఆ జాబితాను బహిరంగపరచలేదని, అనర్హుల నుండి ఒక్క ఎకరం బయటికి తీసి భూములను కోల్పోయిన పేదలకు ఇవ్వలేదని పేర్కొన్నారు. కాబట్టి తక్షణమే అన్యాక్రాంతమైన అసైన్డ్ భూములను నిజమైన అర్హులకు ఇవ్వాలని కోరారు. ఐదు ఎకరాల లోపు మెట్ట లేదా రెండున్నర ఎకరాల లోపు మాగాణి భూములు కలిగిన పేదల మధ్య లావాదేవీలు జరిగితే కొనుగోలు చేసిన ఆ పేదలకే క్రమబద్ధీకరించాలని, ఆ పైన కొన్నవారి భూములను చట్టవిరుద్ధమైనవిగా ప్రకటించి తిరిగి పేదలకు స్వాధీనం చేయాలని కోరారు. లక్షలాది మంది సన్నా చిన్నకారు రైతులు జిరాయితీ భూములను ట్వంటీ టూ ఏ జాబితాలో ఉండటం వల్ల అటువంటి అమ్మకాలు, కొనుగోలు హక్కులు లేక, ప్రభుత్వ సబ్సిడీ లేక అనేక అవస్థలు పడుతున్నారని, ఈ భూములను తక్షణమే విముక్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేటికి ఆచరణ రూపం దాల్చలేదని పేర్కొన్నారు. అన్ని రకాల రికార్డులు, హక్కులు కలిగి ఉన్న రైతులు భూములను చుక్కల జాబితా నుండి తొలగించి పూర్తి హక్కులు కల్పించాలని కోరారు. Non agricultural land assessment act వ్యవసాయ యోగ్యమైన భూమిని వ్యవసాయేతర అవసరాలకు మళ్లించాలంటే నాలా చట్టం అడ్డు వస్తుందని చెబుతూ కార్పొరేటర్లకు, పెట్టుబడిదారులకు వ్యవసాయ భూములను అడ్డంగా దోచిపెట్టడానికే నాలా రద్దు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించిందని విమర్శించారు.
ఈ ఆలోచనను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అర్హులైన జర్నలిస్టులకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. ఫ్రీహోల్డ్ భూముల జాబితాను బహిరంగపరచాలి. నిషేధిత జాబితా నుంచి తొలగించిన ఫ్రీ హోల్డ్ భూముల జాబితాను ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో బహిరంగపరచాలని ప్రభుత్వాన్ని రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రకటన విడుదల చేశారు. ట్వంటీ టూ ఏ జాబితాలో ఉన్న సన్నా చిన్నకారు రైతుల జిరాయితీ భూములను తక్షణమే నిషేధిత జాబితా నుంచి తొలగించాలని వారు కోరారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఈ యొక్క వీడియోను మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తక్షణమే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.